వేసవి ఎండల్లో ప్రజల దాహార్తిని తీర్చడానికి ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక చేపట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. వంద సంవత్సరాల భవిష్యత్తు మేరకు దీర్ఘకాలిక ప్రణాళికలు చేపట్టాల్సి ఉంటుంది. ఈ రెండు విషయాల్లోనూ కూడా కాకినాడ నగరపాలక సంస్థ పూర్తి వైఫల్యం చెందుతూ ఉంది. కారణం ఏంటంటే సామర్లకోట సాంబమూర్తి రిజర్వాయర్ నుంచి గంటకి లక్ష ఎనభై వేల లీటర్ల నీటిని పంపింగ్ చేసుకునే సామర్థ్యం కలిగి ఉంది ఇప్పటికే. అలాగే అరట్లకట్ట నుంచి కూడా లక్ష నలభై వేల లీటర్ల నీటిని గంటకి పంపింగ్ చేసుకునేటువంటి సామర్థ్యం కలిగి ఉంది. కానీ ఈ రోజున ఆ యొక్క సాంబమూర్తి నగర్ రిజర్వాయర్లో ముప్పై ఐదు అడుగుల మేరకు ఉండాల్సినటువంటి గోదావరి నీటి నిల్వ ఇరవై ఆరు అడుగుల మేరకు పడిపోయింది. పైగా ఈ యొక్క సాంబమూర్తి రిజర్వాయరు పూడికలు మట్టి తీగిపోవడం వల్ల మెరకైపోయి మరో మూడు అడుగులు ఎత్తు నష్టం జరుగుతూ ఉంది. అరట్లగడ్డ రిజర్వాయర్ దగ్గర మోటార్లన్నీ కూడా పూర్వకాలం కాలం చెల్లిపోయిన వల్ల తరచూ రిపేర్లు, మరి అక్కడ ఉన్నటువంటి కరెంటు సరఫరా లేకపోవడం వల్ల జనరేటర్లతో సామర్థ్యం సరిపోవడం లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో వాటర్ వర్క్స్ లో పదహారు బెడ్స్ పనిచేస్తూ ఉన్నాయి. శశికాంత్ నగర్ లో ఎనిమిది బెడ్స్ ఉన్నాయి, కానీ ఐదు బెడ్స్ మాత్రమే వాడుతూ ఉన్నారు. కారణం ఏంటంటే సమ్మర్ స్టోరేజ్ ట్యాంకర్ లేకపోవడం వల్ల. పండూరు దగ్గర మూడు వందల ఎకరాల ప్రదేశంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకర్ ఏర్పాటు చేద్దామని చెప్పి ప్రణాళిక చేశారు. కానీ దాన్ని కార్యాచరణలోకి తీసుకురాలేదు, మరో చోట ఎక్కడ కూడా ఏర్పాటు చేయలేదు. అందువల్ల ఉత్పత్తి సామర్థ్యం ఉన్నా సరే కూడా వినియోగించుకునేటువంటి అవకాశం లేకుండా కాకినాడ నగరపాలక సంస్థ తయారైంది. మరి ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి ఎండల్లో ఇప్పుడున్నటువంటి గోదావరి నీరు పంపింగ్ ద్వారా ఇప్పుడు నీరు సరఫరా జరుగుతూ ఉంది. కానీ అవసరమైన మేరకు నిల్వలు ఉండేటువంటి వాతావరణం చేయకపోవడం వల్ల మరి తీవ్రమైనటువంటి వేసవి ఎండల్లో ప్రజలు దాహర్తి తీర్చలేనటువంటి దుస్థితి స్మార్ట్ సిటీలో ఏర్పడుతుంది. ఇది మంచి విధానం కాదు. దీనికి కారణం ఏంటంటే మూడు సంవత్సరాలుగా కార్పొరేషన్ పాలకవర్గం లేదు, మరి అధికారులు తరచుగా బదిలీ అవుతా ఉన్నారు, మరి కలెక్టర్ గారి అధ్యక్షతన ప్రజాప్రతినిధులు సమీక్షలు నిర్వహించేటువంటి కార్యాచరణ చేయడం లేదు. మరి ఇప్పటికైనా సరే కూడా తగు కార్యాచరణ చేసి స్మార్ట్ సిటీలో ఐదున్నర లక్షల ప్రజల ప్రజలకి త్రాగునీరు అందించేటువంటి సౌకర్యాలు మరి ఈ ఎండల్లో ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత వారి మీద ఉందని పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తోంది. నాకు కొంచెం వాట్సాప్.
రాజీ గారు భోజనం తేవాలండి మీకు. అండి కావాలంటే ఈ రెండు వేసుకొచ్చండి. ఈ రెండు థర్టీలు నాన్నగారిని తీసుకొచ్చి వెళ్తాను. ఉమ్.